వేసవి కాలంలో AC మన జీవితంలో ఒక ముఖ్యమైన భాగంగా మారింది. కానీ ACకి కూడా expiry date ఉంటుందని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? దీని అర్థం AC సామర్థ్యం తగ్గే లేదా దానిని మార్చవలసిన సమయం వస్తుంది. AC వయస్సు, దాని సంరక్షణ, దానిని ఎప్పుడు మార్చాలో ఇప్పుడు తెలుసుకుందాం. AC సగటు జీవితకాలం ఎంతో మీకు తెలుసా? మంచి నాణ్యత గల AC దాదాపు పది నుంచి పదిహేను సంవత్సరాలు బాగా పనిచేస్తుంది. అయితే మీరు ACని వాడే విధానాన్ని బట్టి ఉంటుందని గుర్తుంచుకోండి. క్రమం తప్పకుండా నిర్వహణ చేయడం ద్వారా AC జీవితకాలం పెంచవచ్చు. AC గడువు తేదీని ఎలా గుర్తించాలి అనుకుంటున్నారా? కూలింగ్ లో తగ్గుదల, AC మునుపటిలాగా కూలింగ్ కాకపోతే దాని సామర్థ్యం తగ్గుముఖం పడుతుందనడానికి సంకేతం కావచ్చని నిపుణులు చెబుతున్నారు. పాత ఏసీలు మోటార్ లేదా కంప్రెసర్ నుంచి వింత శబ్దాలు చేయవచ్చు. పాత ఏసీలు ఎక్కువ విద్యుత్ను వినియోగిస్తాయి. అలాగే విద్యుత్ బిల్లు కూడా ఎక్కువగా ఉంటుంది. పదే పదే మరమ్మతులు చేయవలసి వస్తే ఇప్పుడే కొత్త AC కొనడం మంచిదని సూచిస్తుంది. AC ఎప్పుడు మార్చాలి అనుకుంటున్నారు? మీ AC పది సంవత్సరాల కంటే పాతది అయితే, పైన పేర్కొన్న లక్షణాలన్నీ చూపిస్తుంటే మీరు కొత్త AC కొనడాన్ని పరిగణించవలసిన సమయం ఆసన్నమైంది. ఈ రోజుల్లో ఇన్వర్టర్ టెక్నాలజీ, ఇంధనం సామర్థ్యం గల ఏసీలు మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. ఇవి తక్కువ విద్యుత్ను వినియోగిస్తాయి. అలాగే ఎక్కువ కాలం కూడా పనిచేస్తాయి. ACకి అధికారిక ఎక్స్పైరీ తేదీ ఏమీ లేదు. కానీ దాని వాడకం, పనితీరును బట్టి AC మార్చవలసిన సమయం వచ్చిందని గమనించుకోవాలి. ఏసీలో వచ్చే సంకేతాలు ఎంతకాలం ఉంటుందో నిర్ణయిస్తాయి. మీ AC ఎక్కువ కాలం బాగా పనిచేయాలని మీరు కోరుకుంటే దానిని క్రమం తప్పకుండా సర్వీస్ చేయించుకోవడం, అవసరమైతే అప్గ్రేడ్ చేయడం మంచిదని AC టెక్ నిపుణులు సూచిస్తున్నారు.